ఇచ్చారు. అంటే అన్నయ్య ఆల్రెడీ ఆ విధంగా అనుభవం చేసుకుంటూ ఎలా తన స్థితిని తయారు చేసుకున్నారో చెప్పారు. అయితే నిజానికి ఎక్కడో విదేశాల్లో తిరిగే సైంటిస్ట్ని బాబా, అంటే బాబా ఫస్ట్లో అనేవారు, అంటే మురళీలో వస్తూ ఉంటుంది, సైంటిస్ట్ వాళ్ళందరూ కూడా జ్ఞానం తెలుసుకుంటారు, సైంటిస్టులు కూడా సత్యయుగంలో మనకు ఉపయోగపడతారు అని. అయితే వాళ్ళు ఎలా వింటారు, వాళ్ళన్నీ అసలు గమ్మున నమ్మరు కదా, వాళ్ళు ఎలా వింటారు, ఎలా తెలుసుకుంటారు అలా అనుకునేదాన్ని. మన దగ్గర కూడా ఒక అన్నయ్య వచ్చేవారు కదా, ఆయన అదే సునీత అక్కే వాళ్ళ హస్బెండ్, ఆయన కూడా సైంటిస్ట్, కానీ ఆయన ఎర్త్కి సంబంధించింది. అయితే అయితే ఈ విధంగా జ్ఞానం వింటారు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఆయన కూడా అలాగే యాక్సెప్ట్ చేశారు జ్ఞానం విని. అంటే నేను అనుకున్నాను అనమాట, ఇంత అంత సూక్ష్మంగా అంతలా తెలి అంటే వాళ్ళ సైన్స్లో అంత లోతులోకి వెళ్ళిన వాళ్ళు ఇవి యాక్సెప్ట్ చేయడం పెద్ద కష్టం అని అనుకుంటాం. కానీ అన్నీ తెలిసిన వాళ్ళకి ఈజీ మాట ఏదైనా అర్థం చేసుకోవడం, సగం సగం తెలిసిన వాళ్ళకి కష్టం మాట. అయితే మరి అన్నయ్యని బాబా మన దగ్గరికి తీసుకొచ్చారు కాబట్టి మనందరి అదృష్టం, ఆయన అనుభవము ప్లస్ సైంటిస్ట్ అనేటప్పటికి బాబా స్పెషల్ పాత్ర ఉంటుంది వీళ్ళకి సత్యయుగంలో కూడా. అంచేత ఏంటంటే ఆ విధమైన స్పెషల్ పాత్రధారితో బాబా మనల్ని కూడా కలిపినందుకు ఈ మూల ఎక్కడో తుని. నేను మొన్న అడిగినప్పుడు కూడా శ్రీదేవి అక్కని చాలా లాంగ్ కదా అన్నారు. లాంగ్ అయినా చూడండి అక్కయ్య అన్నాను. కావాలంటే నేను ఎవరినైనా పంపిస్తాను పోని తీసుకొస్తారు అని అన్నాను అనమాట. అంటే అయినా కానీ అంత గొప్ప అన్నయ్య అన్న బస్సులో వచ్చేసారు అన్నయ్య, కాకినాడ వరకు తీసుకొచ్చారు, కాకినాడలో బస్సు ఎక్కించేసారు అనమాట. అయినా కానీ అంటే నేను అనుకుంటున్నాను అనమాట, ఎంత హై స్టేజ్ అయితే అంత వంగి ఉంటారు, కింద ఉన్న వాళ్ళే కొంచెం ఏదైనా కూడా అహంకారం అనేది చూపిస్తారు అని. అలాగే చిన్నపిల్లలాగే మనతో కలిసిపోయేలాగే ఉన్నారన్నమాట. అయితే అయినా కానీ ఇంత మంచి విశేషమైన ఆత్మ బాబా మన దగ్గరికి పంపించారు, మన అందరి అదృష్టం. కాబట్టి అన్నయ్యకి చిన్నగా షాల్ కప్పాలని ఎవరు మధుబాబు అన్నయ్య.